రాయలసీమని రత్నాల సీమగా తీర్చిదిద్దిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. మరేం చెప్తారు?
అవన్నీ పుకార్లు మాటలు. ఇవాళ అందరు రాయలసీమలో పోయి అడగమను ఎవరు చేశారో. నిన్న అసెంబ్లీలో మొత్తం లిస్టు పెట్టాడు. ఎవరు chandrababu గారి టైంలో, రామారావు గారి టైంలో రాయలసీమకి ఏం ఏం చేసింది అనేది, ఏం ఏం చేశాడు, ఏం చేయాలి అది ఒకటి మొదలుపెట్టి ఆరు నెలలకు ఆపేశాడు.
బాబాయ్ నమస్తే, మీ పేరు?
సూర్య రాఘవులు.
ఏం చేస్తారు బాబాయ్?
నేను వ్యవసాయం
వ్యవసాయం. మరేంటి గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి మీ పట్టాదారు పాస్ పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ వేసుకుని ఇచ్చాడు. మరి ప్రభుత్వ రంగాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ మీ పట్టాదారు పుస్తకాల గవర్నమెంట్ ముద్రతో రాజముద్రతో ఇచ్చారు కదా, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
బ్రహ్మాండంగా ఉందని మా జనం బాగా మంచిగా ఫీల్ అవుతున్నారు. పట్టా ఇప్పుడు అంతకుముందు జగన్ ఫోటో వేసుకునేవాడు, ఇప్పుడు అదేం లేదు, గవర్నమెంట్ రాజముద్రతో ఇస్తున్నారు. అందరికీ సంతోషంగానే ఉంది. ఓకే,
అంటే బాబాయ్ ముఖ్యంగా మీలాంటి రైతుల్ని chandrababu పట్టించుకోవట్లేదు, మోసం చేస్తున్నాడు. గత ప్రభుత్వ హయాంలోనే జగన్మోహన్ రెడ్డి రైతులకు పెద్దపీట వేశారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, దాని గురించి ఏం చెప్తారు మరి?
అవన్నీ వాళ్ళు వైసీపీ వాళ్ళు చెప్పే మాటలే కానీ ఎవరికైనా ఆలోచించేవాడికి ఎవరికైనా కూడా అర్థమైపోతుంది ఏ గవర్నమెంట్లో ఎట్లా ఉంది, ఏ గవర్నమెంట్లో ఎట్లా రైతులు ఇవాళ ఇవాళ రైతులు ఒడ్లు కొంటే మూడో రోజుకి వచ్చి డబ్బులు పడుతున్నాయి. అంతా మూడో రోజుకే వచ్చి పడుతున్నాయి. మంచి రేటు వచ్చింది వాటికి, రైతులు సంతోషంగా ఉన్నారు, చాలా బ్రహ్మాండంగా కొంటున్నారు. గవర్నమెంట్ కూడా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఎమ్మటే కాటా వేసుకుంటున్నారు, ఏ ఇబ్బందులు పెట్టకుండా సంతోషంగా ఉన్నారు. మూడో రోజుకే డబ్బులు పడుతున్నాయి, నాలుగో రోజు వారం రోజులు అందరికీ కంప్లీట్గా డబ్బులు ఇస్తున్నారు. చాలా సంత వాళ్ళు గవర్నమెంట్ కొంటుందని ప్రైవేట్ వాళ్ళు కూడా ఎగబడి కొంటున్నారు. బ్రహ్మాండంగా ఉంది, ఏ ఇబ్బంది లేదు రైతుకి.
అసలు పట్టించుకోవట్లేదు chandrababu. గతంలో జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి దాని ద్వారా సబ్సిడీ కానీ గవర్నమెంట్ రావాల్సిన రైతు రైతు భరోసా కూడా గతంలో వెసులుబాటులో త్వరగా కల్పించాడని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎక్కడ ఇప్పుడు రాందేవుడు ఆయన అన్న అన్నోళ్ళు వాళ్ళకేం తెలియనట్టే, వాళ్ళకేమో మామూలు ఎక్కడో ఉండి మాట్లాడటమే తప్ప తెలుసుకొని మాట్లాడితే దానికి ఒక పద్ధతి ఉంటుంది. ప్రతి దానికి అన్ని గవర్నమెంట్గా పక్కాగా ఇస్తున్నాడు, చెప్పి చెప్పినట్టు చేస్తున్నాడు. సూపర్ సిక్స్ బ్రహ్మాండంగా చేశాడు, ఏం డౌట్ లేదు, బ్రహ్మాండంగా చేస్తున్నాడు. ఏం దాని గురించి ఏం డౌటే లేదు.
బాబాయ్ మరి ఈ పద్దెనిమిది నెలల కాలంలో అసలు chandrababu చేసిన డెవలప్మెంట్ అంటే అడిగితే అసలు ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తా ఏముంది, చేయింది ఏంది, ఊళ్ళో రోడ్లు బ్రహ్మాండంగా వేస్తున్నాడు, అర్థమైందా? మున్సిపాలిటీ కాలువలు, డ్రైనేజీలు ఎక్కడ పట్టినా కూడా రైతులకి కావాల్సిన సబ్సిడీలు అన్నీ ఇస్తున్నాడు. మరి అన్ని రకాలుగా చేస్తానే ఉండి ఇంక చేయిందాడా? ఏ ఏ రోడ్డు పట్టినా ఇవాళ బ్రహ్మాండ అద్దంలాగా ఉండే. అమరావతికి పోతే అసలు దేవీవిమానం వెలిగిపోతుంది, అక్కడ పోలవరం నడుస్తుంది, ఇంకా అంతకన్నా ఏం కావాలా?
గతంలో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేయలేదా?
ఎక్కడ చేశాడు, ఎక్కడ చేశాడు? మూడు మొక్కల ఆట అని మీకు తెలుసు, అందరికీ తెలిసిందే కదా. అది ఆగిపోయింది కదా. రాజధానిలో ఏం చేయాల, ఆయన పాప రోడ్డును వస్తుంటే పరదాలు కట్టుకొని తిరిగాడు పాపం, జనం ఏమేం చేస్తారు అని. అట్లాంటిది ఇవాళ ఏముంది, జనం ఇవాళ బ్రహ్మాండంగా పండుగ చేసుకుంటున్నారు అక్కడ.
అది
మరి రేపు పొద్దున్న ఇరవై తొమ్మిదిలో నేనే గెలుస్తా అని చెప్తున్నాడు, మరి జగన్ గెలిపిస్తారా మరి?
ఏ గెలు అనుకో, ఇప్పుడు ఓడిపోయేవాడు కూడా గెలుస్తానే అంటాడు. అది ఇప్పుడు ఇన్ని సీట్లు వచ్చిన రోజు కూడా ఆయన అమెరికాలో పోయి మనదే పార్టీ వస్తుందని చెప్పాడు. అది ఏముంది, అది మాటేగా, నోట్లో మాటేగా, చెప్పడం ఏముంది, ఎవరైనా చెప్తారు. అది కాదు కదా.
బాబాయ్, మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఏదన్నా చేస్తే దాని ఫలితం ఆశించలేదు నేను అని చెప్పి మాట్లాడుతున్నాడు కదా, దాని గురించి ఏం చెప్తారు మరి?
ఎందుకు ఆశించలే? ఇక అవన్నీ మనం చెప్పుకునేది కాదు, ప్రతి వాడికి తెలుసు ఆయన ఏం సంపాదించుకున్నాడు, ఎంత సంపాదించుకున్నాడు, ఎంత అంతకుముందు వాళ్ళ నాన్నకన్నా ముందు ఆయనకి ఎంత ఉందో, ఇప్పుడు ఎంత ఉందో, అవన్నీ బాగా అందరికి జన జనానికి అందరికీ తెలుసు. ఇలా డబ్బు ఉందనే ఉద్దేశమే ఆయన బలం, అంత తప్ప జనం బలం లేదు, డబ్బు బలమే తప్ప ఆయన దగ్గర ఉంది ఇప్పుడు ప్రస్తుతం, అంత తప్ప ఏం లేదు.
బాబాయ్, మరి రాయలసీమని రత్నాల సీమ రాయలసీ రాయలసీమని రత్నాల సీమగా తీర్చిదిద్దిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు, మరి ఏం చెప్తారు?
అది అవన్నీ పుకార్లు మాటలు. ఇవాళ అందరు రాయలసీమలో పోయి అడగమను, ఎవరు చేశారో. నిన్న అసెంబ్లీలో మొత్తం లిస్టు పెట్టాడు, ఎవరు chandrababu గారి టైంలో, రామారావు గారి టైంలో రాయలసీమకి ఏం ఏం చేసింది అనేది, ఏం ఏం చేశాడు, ఏం చేయలేదు. అది కాబట్టి మొదలుపెట్టి ఆరు నెలలకు ఆపేశాడు. అది
అంటే chandrababu క్రెడిట్ చోరీ చేస్తున్నాడు కదా బాబాయ్, గతంలో జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేసిన మొత్తం chandrababu పేర్లు మార్చుకుని నేనే చేశానని చెప్పి చెప్పుకుంటున్నాడు అంటగా మరి.
అవన్నీ పుకార్లే, అవన్నీ అవన్నీ చెప్పినా ఎవడు నమ్మలే, అవన్నీ ఎవరు కొట్టి మాటలే, అందరికీ తెలుసు. ఎవరు ఏం చెప్పినా నమ్మరు.
రెండోసారి ఛాన్స్ ఎవరా బాబాయ్?
ఇంకా ఛాన్స్ ఆడుంది, రెండోసారి కాదు, మూడోసారి కాదు, నాలుగోసారి కాదు, ఇక ఛాన్స్ లేదు ప్రస్తుతానికి. ఏమో టైం ముందే ఏదన్నా అనుకోని పరిస్థితులు ఏదన్నా వస్తే తప్ప ఇప్పుడు ఏం అప్పట్లో ఆలోచన లేదు జనంలో.
బాబాయ్ మీ పేరు?
శ్రీనివాసరావు వ్యవసాయం చేస్తారు.
మీరేం చేస్తారు బాబాయ్? వ్యవసాయం చేస్తారు. ఎలా ఉంది బాబాయ్ ఈ రోజున పట్టాదారు పాల పుస్తకాల్లో జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ తీసేసి రాజముద్రతో వేయటం అసలు ఎలా ఫీల్ అవుతున్నారు ఒక రైతుగా?
బ్రహ్మాండంగా చేశారు, బ్రహ్మాండంగా చేశారు. అంతకుముందు లేనిపోని అన్ని పెట్టుకొని ఫోటోలు పెట్టి అంగ జనాన్ని ఇబ్బందులు పెట్టి ఇది చేశారు. ఇప్పుడు చాలా బాగా చేశారు, మంచి పని, అందరూ సంతోషంగా ఉన్నారు.
అంటే మీ సొంత ఆస్తి మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ వేయటం, దాని ఖర్చుకి ఏం చెప్తారు దాని గురించి అసలు?
అదే తప్పు, ఆయన చేసిన తప్పు, అది తప్పు చేయకూడదు. ఆయన చాలా బాగా చేస్తున్నాడు, రాజముద్ర వేసి పాస్బుక్లు ఇస్తున్నాడు, చాలామంది జనానికి అందరికీ సంతోషంగా ఉంది.
సార్ అసలు ఈ ప్రభుత్వం మీరు రైతు అంటున్నారు కదా, అసలు మీకు ముఖ్యంగా chandrababu చేసిన మంచి అడిగితే అసలు ఏం చెప్తారు మీరు?
chandrababu చేసిన అందరికి కనిపిస్తుంది కదా మంచి, ఆయన చేసిన మంచి అందరికి కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు అమరావతి ఇక్కడ వచ్చేవాటికే పోలవరం మొత్తం డెవలప్మెంట్ ఆయన కష్టపడి బాగా చేస్తున్నారు, మంచిగా ఇది ఉంది, అందరు మంచిగా ఫీల్ అవుతున్నారు, బాగుంది ప్రభుత్వం. మళ్ళా కూడా ఆయనే వస్తారు,
ఎందుకని ఎందుకని chandrababu ని ఎందుకు కోరుకుంటున్నారు మీరు?
మంచి పనులు చేస్తున్నారు కాబట్టి. మంచి చేయలేదనే చేయకపోబట్టే కదా ఆయనకు ఆ పరిస్థితి వచ్చింది, చేస్తే వచ్చేది కాదు కదా.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చేయలేదా?
ఈయన చేశారు కాబట్టి మళ్ళా వస్తుందని మేము కోరుకుంటున్నాం.
అంటే ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే chandrababu మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, జగనే కానీ ఉంటే మన రాష్ట్రం చాలా డెవలప్మెంట్ కనిపించేదని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు బాబా, ఏం చెప్తారు మరి?
అవన్నీ అపో అపోహలు.
ఎందుకని?
అవి వాస్తవం కనిపిస్తుంది కదా, అపోహలు ఆయన చేసేది కనప కనిపిస్తుంది. పబ్లిక్గా బయటపడి తిరుగుతున్నాడు, చేస్తున్నాడు, ఎవరికి ఏది కావాలనేది అవుతున్నారు. ఇవాళ రైతులకి ధాన్యం కానీ ఏదైనా మంచిగా జరుగుతుంది. ఈ ఎక్కువ అమ్ముకున్న వాళ్ళకి రూపాయలు వెంటనే వస్తున్నాయి. ప్రైవేట్ వాళ్ళు కూడా ఎగబడి కొంటున్నారు, బాగా జరుగుతుంది. మంచి వెళ్ళాను నేను అమరావతి ఒక పదిసార్లు వెళ్ళి ఉంటాను ఈ మధ్యకాలంలో.
బాబాయ్, మీరు అమరావతి ఎప్పుడన్నా వెళ్ళారా? మీరు ఎన్నిసార్లు వెళ్ళారు బాబాయ్ మీరు ఈ మధ్యకాలంలో?
ఈ మధ్యకాలంలో
మరి గత ఐదేళ్ల పాలనలో ఎప్పుడన్నా వెళ్ళారు మీరు అమరావతి?
ఐదారు నెలల క్రితం వెళ్ళాను.
ఐదు గత ఐదేళ్ల పాలనలో
ఐదేళ్ల పాలనలో అప్పుడు మేము వెళ్ళలేదు వెళ్ళలేదు.
వెళ్ళలేదు. ఓకే, మీరు వీడియోలు కూడా చూస్తుంటారు గత ఐదేళ్ల పాలనలో. మరి అప్పటికి ఇప్పటికి తేడా ఏం గమనించారు మీరు?
తేడా బ్రహ్మాండం కనిపిస్తుంది. అప్పుడు ఏమీ లేదు కదా, ఇప్పుడు డెవలప్ రోడ్లు, అక్కడ ఉన్న కాలేజీలు మంచి అన్నీ బ్రహ్మాండం కనిపిస్తున్నాయి, బాగుంది.
అంటే చేస్తారా బాబాయ్? chandrababu ఏదైతే చెప్పారో అమరావతిని ఫుల్ఫిల్ చేస్తా అని, పోలవరం ఫుల్ఫిల్ చేస్తా అని చెప్పారు, ఆ విధంగా chandrababu ప్రభుత్వం చేస్తుంది అసలు? చేస్తా
చేస్తుంది కదా, కనిపిస్తుంది కదా, చేస్తుంది, అందరికి కనిపిస్తుంది. మనం మా ఏదో చెప్పటం కాదు కదా, ఆడ అభివృద్ధి కనిపిస్తూనే ఉంది, మంచిగా జరుగుతుంది, చేస్తున్నారు. దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
మరి రాష్ట్రంలో ప్రజలందరూ విసిగిపోయారు chandrababu పనితీరు పట్ల. రెండు వేల ఇరవై తొమ్మిది ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీనే కోరుకుంటున్నారని చెప్పి ప్రజలందరూ మాట్లాడుతున్నారంట, అది ఎంతవరకు నిజం బాబాయ్?
అది అపోహలు చెప్పుకోవాల్సిందే కదా, చెప్పుకోవాల్సిందే. పోయినసారి కూడా ఎక్కడ ఉండి ఏదో చేసి నేను అన్నీ వస్తాయి ఇన్ని వస్తాయి మందే అది అని చెప్పుకున్నారు. ఏది పదకొండు సీట్లకు పరిమితం చేశారు, మరి నూట అరవై ఐదు సీట్లు ఇక్కడ వచ్చింది. మరి అభివృద్ధి చేస్తారు అనే నమ్మకం మీదనే కదా, ఆయనకు అనుభవం ఉంది, అనుభవం మీద చేస్తారు అనే నమ్మకం మీద ప్రజలు ఓట్లు వేశారు. ఆ నమ్మకాన్ని ఆయన చేస్తున్నారు, నెరవేరుస్తున్నారు, మంచిగా చేస్తున్నారు. పాస్బుక్లు ఇచ్చారు అని అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటోలు వేసుకొని ఆయన ఉన్న ఆస్తులు, మా ఆస్తులు కూడా ఆక్రమించుకోవడానికి ఆ రకంగా ఇచ్చేసుకొని చేశారు. ఇవాళ రాజముద్ర వేసి chandrababu నాయుడు గారు పబ్లిక్గా ఓపెన్గా ఇస్తున్నారు. అందరికీ చాలా సంతోషంగా ఉంది,
బాబాయ్, మరి ఫైనల్గా chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు పనితీరు పట్ల ప్రజలందరూ సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, బాగా చేస్తున్నారు, సంతోషంగా ఉన్నారు.